ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదవీ కాలంలో గతంలో ఏ పార్టీ కూడా చేయని విధంగా యాదవ సామాజిక వర్గానికి అనేక విధాలుగా సహాయ సహకారాలు అందించి గొప్ప గొప్ప పదవుల్లో నియమించడం జరిగింది. దానిలో భాగంగా ప్రతిష్టాత్మకమైన విశాఖ మేయర్గా, శాసన మండలి సభ్యులుగా, విఎంఆర్డీఏ చైర్పర్సన్ స్థానాన్ని మరియు అనేక మంది కార్పొరేటర్లను, అనేక కార్పొరేషన్ డైరెక్టర్లను, వివిధ హోదాల గల గొప్ప పదవులను నియమించడం జరిగింది. అంతేకాకుండా యాదవ సామాజిక వర్గం ఆత్మగౌరవం కాపాడే విధంగా విశాఖ నగర నడుబొడ్డున యాభై సెంట్లు స్థలాన్ని కేటాయించి యాదవ సామాజిక వర్గానికి అగ్రస్థానం కల్పించడం జరిగింది. కానీ ఈ కూటమి ప్రభుత్వం యాదవ సామాజిక వర్గాన్ని చిన్నచూపు చూస్తూ ఆ యొక్క స్థలాన్ని రద్దు చేసే ఆలోచనతో కక్షపూరితంగా వ్యవహరించడం చాలా దుర్మార్గపు చర్యగా భావిస్తూ ఈరోజు తూర్పు నియోజకవర్గం సమన్వయకర్త మళ్ళీ అప్ అప్పారావు నాయకత్వంలో యాదవ సామాజిక వర్గం నాయకులతో ప్రెస్ మీట్ నిర్వహించి వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం చేస్తున్న నిరంకుశ నియంతృత్వ పరిపాలనతో యాదవ సామాజిక వర్గాన్ని చిన్నచూపు చూడడం చాలా చాలా దురదృష్టకరమని, ఇదే విధంగా యాదవ సామాజిక వర్గాన్ని చిన్నచూపు చూస్తే విశాఖ జిల్లా యాదవ సామాజిక వర్గం మరియు రాష్ట్ర యాదవ సామాజిక వర్గం చంద్రబాబు నేతృత్వంలో ఈ కూటమి ప్రభుత్వాన్ని రానున్న రోజుల్లో తగిన బుద్ధి చెబుతుందని హెచ్చరించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో విశాఖ నగర మాజీ మేయర్ కొలగాని హరివెంకట్ కుమారి, కార్పొరేటర్లు మువ్వల లక్ష్మి, ఉరుకుటి చందు, జిల్లా అధికార ప్రతినిధి పల్లా దుర్గారావు, పల్లా చిన్నతల్లి, పీతల గోవింద్, తుల్లి చంద్రశేఖర్, పీతల మహేష్, కొయ్య చిన్ని పాల్గొన్నారు.
చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా మా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే G O number four seventy five మొన్న నాలుగో తారీఖున విడుదల చేయడం జరిగింది. ఇక్కడ అత్యంత విలువైన ఎండాడలో ఉన్న భవనాన్ని ఏదైతే యాదవులకి గత ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి గతంలో G O number four fifty three ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై మూడున మరి యాదవులకి చిరకాల కోరిక మరి ఆయన సమక్షంలో ఆయన జీవో ఇవ్వడం జరిగింది యాదవులకి. అలాంటి జీవోని ఈరోజు మరి అక్కడున్న భూమిని రద్దు చేసి ఎక్కడో మారుమూల ముడసల్లో ప్రాంతంలో మరి అక్కడున్న భూమిని తీసి ఇవ్వడం అనేది ఇది చాలా దుర్మార్గపు చర్య కింద యాదవులందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు. ఎందుకంటే ఎవరైనా బంగారాన్ని వదిలించుకొని వెండిని ఎవరైనా పట్టుకుంటారా? బంగారం లాంటి భూమిని ఎండాడలో ఇస్తే మీరు వెండి లాంటి భూమిని ముడసల్లో వదిలిస్తారా? అంటే యాదవులు అంటే అంత చిన్న చూపుగా ఉందా మీకు? గతంలో ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు అన్నాడు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గాంబా స్కీము హైవేకి దగ్గర మార్గదర్శనం ఇచ్చేశాడు. ఆ పేదలందరికీ మారుమూల ఎక్కడో ఐదు కిలోమీటర్లు వెనక్కి ఇచ్చుంటే ఆ ఏరియాలో మంచి IT company కడుదును, రాజశేఖర రెడ్డి గారు పేదలందరికీ హైవేలో ఇచ్చారన్నారు. అంటే పేదవాడు బతుకుతామన్నా, ఒక వెనకబడిన తరగతుల వారికి ఒక విలువైన స్థలాన్ని కేటాయించాలన్నా ఈయనకి అంత చిన్న చూపా అని అడుగుతున్నాను ఈ కూటమి నాయకులందరికీ. నిజంగా జూలై నెలలో ఒక సీఎంఓ నోట్ రిలీజ్ అయింది ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదున. ఇందులో ఏం చెప్తారంటే, ఈ భూమి కొండ కొండ ప్రాంతాల్లో ఉండటం వలన నిర్మాణ ఖర్చు బాగా పెరుగుతుందని నిపుణుల అభిప్రాయం అట. కావున ఈ భూమికి ప్రత్యామ్నాయంగా విశాఖపట్నం రూరల్ మండలంలో కింద పేర్కొన్న సర్వే నెంబర్లో ఈ భూమి
ఉన్నటువంటి ఈస్ట్ సమన్వయకర్త మొల్లప్పారావు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక మీద ఉన్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, కూటమి ప్రభుత్వము యాదవులకి ఎప్పుడు కూడా వాళ్ళ మనోభావాల్ని దెబ్బతీస్తూనే ముందుకు వెళ్తుంది. ఎందుకంటే ఎండాడ హైవే దగ్గర మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు G O number four five three ప్రకారము సెప్టెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడున మాకు ఆ సైటు ఇవ్వడం జరిగింది క్యాబినెట్లో ఆమోదం పొందిన తర్వాత. అటువంటి అరెకరం సైటు యాభై కోట్లు విలువ చేసే సైట్ని ఈరోజు దాన్ని రద్దుపరిచి ముడసర్లోవ ప్రాంతంలో, అందులోనూ కూడా లోపటి ప్రాంతంలో ఇప్పుడు ఇది రద్దుపరిచి అక్కడ యాదవులకు సైట్ ఇస్తామని ఇప్పుడు కూటమి ప్రభుత్వము చెప్పడం చాలా దుర్మార్గము. ఎందుకంటే గతంలో కూడా టీడీపీ హయాంలో యాదవులకు ఎప్పుడు సైట్ ఇవ్వలేదు. ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు యాదవులకు సముచితమైన స్థానము కల్పించడమే కాకుండా ఎండాడ హైవే పక్కన ఒక పక్క ఈఎన్టీ ఎక్విప్మెంట్ బిల్డింగ్ ఒకటి కడుతున్నారు, ఒక దగ్గర ఆపోజిట్గా విఎంఆర్డిఏ బిల్డింగ్ కడుతున్నారు, ఆపోజిట్ పక్కనే ఇంకో సామాజిక వర్గంకి కూడా సైట్ ఇవ్వడం జరిగింది. కానీ యాదవులు ఎప్పుడు కూడా పైకి రాకూడదు అనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు అక్కడ సైట్ని రద్దుపరిచారు. ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా అదే వేలో వెళ్తారు. యాదవ ప్రజలందరూ కూడా వాళ్ళకి గర్వకారణం, అక్కడ సైట్ ఉంది, సైట్ వచ్చిందని చాలా గర్వంగా చెప్పుకుంటున్నారు ఉత్తరాంధ్ర ప్రజలందరూ. అటువంటి హైవేని వదిలేసి అంత విలువైన ప్లేస్ని మాకు ఇవ్వకుండా ఈరోజు దాన్ని రద్దుపరిచి ముడసర్లోవ ప్రాంతం లోపలికి ఇవ్వడం అది ఎంతవరకు కరెక్ట్ అన్నది కూటమి ప్రభుత్వం నాయకులు అర్థం చేసుకోవాలి. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉండి నిజంగా యాదవులకు సైట్ ఇవ్వాలంటే ఆ సైట్ని అక్కడే ఉంచండి, వేరే ప్లేస్లో మీరు ఇవ్వండి.
దానికి ఒక అర్థం ఉంటుంది. కానీ అలా కాకుండా దాన్ని రద్దుపరిచి ఏదో ఎక్కడో లోపలికి ప్రాంతంలో ఇస్తే అది ఎంతవరకు కరెక్ట్ అని కూటమి నాయకులకు ఈ వేదిక ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను. అంతేకాదు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నము జాతీయ స్థాయిలోనే నాలుగో ప్లేస్లో ఉంది విశాఖపట్నం. అటువంటి విశాఖపట్నాన్ని.
ప్రెస్ మీట్ తాలూకా ఉద్దేశం ఏదైతే మరి గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నంలో అత్యధికంగా ఉన్నటువంటి యాదవులను గుర్తించి మరి ఏ రోజు కూడా రాజకీయంగా ఎప్పుడు ఏ పొలిటికల్ పార్టీ కూడా ప్రాధాన్యత ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా యాదవులను గుర్తించి ఇక్కడ యాదవులు అన్ని రకాలుగా మరి వీరిని ముందుకు తీసుకురావాలనే ఒక మంచి సదుద్దేశంతో మరి ప్రజాప్రతినిధులుగా ఆ రోజు చూసాం. మన పక్కన ఉన్నటువంటి ఒక సాధారణమైనటువంటి మహిళను తీసుకొచ్చి మరి మా విశాఖ మహానగరానికి మేయర్గా, అలాగే ఒక ఎమ్మెల్సీగా, ఒక విఎంఆర్డిఏ చైర్మన్గా పదహారు మందికి కార్పొరేటర్ల టికెట్లు ఇచ్చి పదమూడు మందిని కార్పొరేటర్లుగా, అలాగే ఎంతో మందిని స్టేట్ కార్పొరేషన్ డైరెక్టర్లుగా ఈరోజు విశాఖపట్నంలో ఆయన యాదవులకి ఎంత ఎన్నో అవకాశాలు ఇవ్వడం జరిగింది. మరి అదే కాకుండా ముఖ్యంగా మరి గత కౌన్సిల్లో మా గౌరవ మేయర్ మేయర్ గారు అయినటువంటి శ్రీమతి గొలగాని హరివెంకట కుమార్ గారి చొరవతో మరి ఎన్నో తరాలుగా యాదవులందరూ కూడా యాదవులకి తీరని కలగా ఉన్నటువంటి మరి యాదవ భవన్ అనేది ఒకటి ఎవరు ఏ ప్రభుత్వం కూడా గతంలో ఎన్నోసార్లు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ఏ ప్రభుత్వం ఇవ్వలేని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మా మేయర్ గారు ఏదైతే చెప్పారో మరి ఆమె ఇచ్చినటువంటి వినతిని స్వీకరించి మరి యాదవులకి ఇక్కడ ఎంతో విలువైనటువంటి ఎండాడ హైవే మీద ఎంతో విలువైనటువంటి ఫోర్ ఫిఫ్టీ త్రీ జీవో ద్వారా యాభై సెంట్ల భూమిని ఇంచుమించుగా యాభై కోట్ల రూపాయల భూమిని మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు యాదవుల మీద ప్రేమ అభిమానాలతో ఆయన ఇవ్వడం జరిగింది. మరి అటువంటి పరిస్థితుల్లో మరి ప్రభుత్వం ఒక మూడు నాలుగు నెలలు ఉందనగా మరి చాలా స్పీడ్గా మరి ఆ కార్యక్రమాన్ని ఇక్కడ మా మేయర్ గారు కౌన్సిల్లో ఆమోదించి మరి ప్రభుత్వానికి పంపించిన తర్వాత ప్రభుత్వంలో అక్కడ ఉన్నటువంటి మా మంత్రి గారు అయినటువంటి శ్రీ కారుమూరి నాగేశ్వరరావు గారు మరి ఎంతో చొరవ తీసుకొని దాన్ని క్యాబినెట్లో పెట్టి ఆమోదించినటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి అక్కడే ఇంకొక సామాజిక వర్గానికి కూడా సైట్ ఇవ్వడం జరిగింది. మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళు ఈ క్రెడిట్ అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వకూడదని చెప్పేసి అని మరి గతంలో ఎప్పుడూ ప్రయత్నం చేయలేనటువంటి ప్రజాప్రతినిధులు ఈరోజు ఆ సైట్ని ఏదైతే ఎంతో విలువైనటువంటి యాదవుల తాలూకా మనోభావాల్ని దెబ్బతీసే విధంగా మరి ఆ సైట్ని మార్చేసి ఆ ఆ జీవోని రద్దు చేసి ఫోర్ ఫిఫ్టీ త్రీ జీవో ద్వారా మాకు ఇచ్చినటువంటి యాదవులందరికీ ఇచ్చినటువంటి ఆ యాభై కోట్ల రూపాయల భూమిని రద్దు చేస్తూ మరి ఏదైతే మురసల్లో ప్రాంతం.